నమస్తే అన్న, అందరికీ నమస్కారం. ప్రపంచవ్యాప్తంగా ప్రపంచ దేశాలలో సంతోషకరమైన దేశాల జాబితాను వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్టు 2024 ప్రకారం మనం చూసుకుంటే టాప్ 100లో కూడా అయితే ఇండియా చోటు సంపాదించుకోలేదు. ప్రపంచవ్యాప్తంగా ప్రజలు ఎక్కువగా సంతోషంగా ఉండే దేశాల జాబితాను ఈ యొక్క సంస్థ తాజాగా విడుదల చేసింది. వివరాల్లోకి వెళితే ప్రపంచంలో సంతోషకరమైన దేశాల జాబితాలో ఫిన్లాండ్ దేశం మొదటి స్థానంలో నిలిచింది. వరల్డ్ హ్యాపీనెస్ రిపోర్ట్ 2024 ప్రకారం టాప్ 100లో కూడా ఇండియా లేకపోవడం చాలా బాధాకరం. Denmark, Iceland, Sweden, Israel, Netherlands, Norway, Luxembourg, Switzerland, Australia top 10 happiest కంట్రీలుగా నిలిచాయి. ఇండియా 126వ స్థానంలో ఉంది. ఇండియా ఈ ప్లేస్లో ఉండడానికి గల కారణాలు మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే హ్యాపీనెస్ విషయంలో, ప్రజలు సంతోషంగా ఉన్న విషయంలో భారతదేశం ప్రపంచవ్యాప్తంగా 126వ స్థానంలో నిలిచింది. దానికి గల కారణాలు మీకు తెలిసి ఉంటే కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.